Kommaneni Srinivas rao కి ఈరోజు హైకోర్టులో బెయిల్ రావడం జరిగింది. యాక్చువల్గా కొన్ని రోజుల క్రితం సాక్షి మీడియా ఛానల్లో ఒక డిబేట్లో ఈ కొమ్మినేని శ్రీనివాసరావు, అదేవిధంగా జర్నలిస్ట్గా ఉన్నటువంటి కృష్ణరాజు గారు ఈ amrvathi పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచేటట్టు మాట్లాడారు. ఆ కృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉంటే ఈయన నవ్వుతూ దాన్ని ప్రోత్సహించినట్టు ఉన్నాడు అని చెప్పి కేసు పెట్టడం జరిగింది. చాలా మంది మహిళలు ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కేసులు పెట్టడం జరిగింది. దాంతో పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఈయన పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళి బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ రోజు వాదోపవాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఈయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ ఇష్యూలో అయితే చట్టపరంగా కొమ్మినేని శ్రీనివాస్ని శిక్షించడం కష్టం, అసలు పాసిబుల్ కాదు. ఆయన చేసింది తప్పే, కానీ చట్టపరంగా శిక్షించడం ఎందుకు అంటే యాక్చువల్గా డిబేట్లో amrvathi పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని కించపరుస్తూ మాట్లాడింది కృష్ణరాజు గారు. ఈయన నవ్వారు అని చెప్పి ఈయన తీసుకెళ్లి అరెస్ట్ చేసామని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. దాని మీదే వాదనలు వినిపించడం జరిగింది. సో ఈ రోజు న్యాయస్థానంలో న్యాయమూర్తి కూడా అదే క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారేమి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరుస్తూ మాట్లాడలేదు కదా, ఆ డిబేట్లో కృష్ణరాజు గారు పాల్గొన్నారు, ఆ కృష్ణరాజు గారే మాట్లాడారు కదా, సో ఆయన మాట్లాడిన మాటలకి ఈయన నవ్వారని చెప్పి ఈయనకి శిక్షలు ఎలా విధిస్తామని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. అందుకనే ఈయనకి బెయిల్ వచ్చింది. అందుకనే చట్టపరంగా ఈ ఇష్యూలో ఆయన ఏం చేయలేం. కాకపోతే ఒకటైతే చేయొచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకి అయితే క్షమాపణ చెప్పించగలదు, అంతవరకే చేయగలదు. అంతేగాని చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోలేం ఈ కేసులో. ఈ ఇష్యూలో కనుక కొమ్మినేని శ్రీనివాస్ని అదేవిధంగా కృష్ణరాజు గారిని ఇద్దరిని చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టు చేయాలి అంటే కనుక ఒకటే ఒక మార్గం ఉంది. ఈ కృష్ణరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచి రావాల్సినటువంటి వాంగ్మూలం ఏంటంటే, మేము కావాలనే ఉద్దేశపూర్వకంగానే ముందే స్క్రిప్ట్ రాసుకుంది amrvathi ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని ఉద్దేశించి కించపరిచేటట్టు మాట్లాడాలని చెప్పి డిసైడ్ అయ్యే మాట్లాడేమని చెప్పి ఈ కృష్ణరాజు గారు కనుక ఆయన వాంగ్మూలంలో ఇస్తే అప్పుడు ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇరుక్కుంటారు. ఇద్దరి మీద చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడే పాసిబిలిటీస్ ఉంటాయి. అంతేగాని ఈయన వచ్చి మాట్లాడాడు, ఈయన వచ్చి నవ్వాడు అని చెప్పి చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటే కోర్టులు దానికి అంగీకరించవు.